Hi hello welcome to N nine media. నేను రాకేష్. ఈరోజు తక్కలపల్లి వాసుదేవరావు గారు అంటే లొంగిపోయినటువంటి Maoist ఆశన్న అలియాస్ rupesh, ఆయన స్వస్థలం వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి విషయంలో ఆయన తక్కలపల్లి వాసుదేవరావు అనే విషయం మనకు తెలిసిందే. ఆయన లొంగిపోయినటువంటి అంశం ఏదైతుందో ఈరోజు ఆ సాక్షిలో ప్రధానంగా పూర్తిగా పిన్ టు పిన్ వార్త రాయడం జరిగింది. ఆ వార్తని చదివిన తర్వాత అందులో ఉన్నటువంటి ఒక ప్రధాన అంశం గురించి ఈరోజు మనం చర్చించాలని ప్రయత్నం చేద్దాం. తప్పకుండా ఇది చర్చించాల్సినటువంటి అంశం, చర్చించాల్సినటువంటి సమయం కాబట్టి ఇది ప్రత్యేకంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇకపై రాజ్యాంగ పరిధిలో పోరాటం అని చెప్పేసి మీడియాతో మాట్లాడుతున్న ఆశన్న, maoist కేంద్ర కమిటీ ఆ కేంద్ర కమిటీ సభ్యుడు ఆశన్న, సాయుధ పోరాటానికి విరమణ, శాంతియుతంగా పోరాడతాం, మూలవాసి బచావో మంచు నేతృత్వంలో పోరాటం చేస్తాం, మా షరతులకు ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వచ్చింది, నూట ఇరవై మంది అనుచరులతో కలిసి జగదల్పూర్కు ప్రయాణం అని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం. నిన్న అరవై మందితో మల్లోజుల ఆయన మహారాష్ట్ర సీఎం దగ్గర లొంగిపోయింది, ఆ విషయం మనం చూసిందే. ఇప్పుడు మరి నూట ఇరవై మందితో ఆశన్న కూడా లొంగిపోతున్నటువంటి పరిస్థితి. అయితే ఇకపై తమ పోరాటం రాజ్యాంగానికి లోబడి కొనసాగుతుందని maoist party కేంద్ర కమిటీ సభ్యుడు తక్కలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న అలియాస్ సతీష్ తెలిపారు. తాము సాయుధ పోరాటానికి మాత్రమే విరమణ ఇచ్చాం విరమణ ఇచ్చామని, ఇకపై శాంతియుత మార్గంలో పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. ఆశన్న నేతృత్వంలో దాదాపు నూట ఇరవై మంది మావోయిస్టులు తమ ఆయుధాలను ప్రభుత్వానికి అప్పగించి జనజీవన స్రవంతిలో కలిసేందుకు గురువారం ఛత్తీస్గఢ్లోని దండకారణ్యాన్ని వీడారు. వీరంతా ప్రభుత్వ పెద్దల సమక్షంలో శుక్రవారం లాంఛనంగా సాయుధ పోరాట బాటను వీడు వీడనున్నారు. ఈ సందర్భంగా అడవిని వీడి బయటకు వచ్చిన తర్వాత ఆశన్న ఛత్తీస్గఢ్ మీడియాతో మాట్లాడారు. శాంతి చర్చల కోసం ప్రజా సంఘాలు, మేధావులు చేసిన ప్రయత్నాలు సఫలం కాలేదు. దీంతో సాయుధ పోరాటానికి విరమణ ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఈ సందర్భంగా మేము పెట్టినటువంటి ప్రధాన షరతుల విషయంలో ప్రధా ప్రభుత్వ స్పందన సానుకూలంగా ఉంది. గతంలో మా పార్టీ అనుబంధ సంఘాల్లో పనిచేశారనే ఆరోపణలపై పోలీసులు జైళ్లలో పెట్టిన వారిని వెంటనే విడుదల చేయాలి. దీంతో పాటు మూలవాసి బచావో మంచు సంస్థపై నిషేధాన్ని ఎత్తివేయాలి. ఆ సంస్థలో పనిచేస్తున్నారనే ఆరోపణలతో పెట్టినటువంటి కేసులు ఎత్తివేయాలి. ఇకపై మూలవాసి బచావో మంచు వంటి సంస్థల ద్వారా చట్టబద్ధంగా మా పోరాటం కొనసాగిస్తాం. మేము కేవలం సాయుధ పోరాటానికి మాత్రమే విరమణ ఇచ్చాం తప్పితే లొంగిపోలేదు. మా పోరాటం ఆపేది లేదు. జనజీవన స్రవంతిలో కలిసిన వాళ్ళు ప్రభుత్వ పోలీసు విభాగమైనటువంటి డిస్టిక్ రిజర్వ్ గార్డ్స్లో చేరబోమని స్పష్టం చేశాము అని ఆయన వెల్లడించారు. అయితే ఈ విషయానికి సంబంధించిన విషయంలో ఆయన చాలా క్లియర్గా ఈ మూలవాసి బచావో మంచు ఏదైతే ఉందో ఆ మూలవాసి బచావో మంచు నాయకులతోనే ఇదే N nine మీడియాలో మేము హైదరాబాద్లో ఇంటర్వ్యూలు కూడా చేయడం జరిగింది. కేవలం ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వయసు ఉన్నటువంటి నాయకుల మీద, ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి నాయకుల మీద ప్రభుత్వం కేసులు పెట్టి వీళ్ళు నక్సలైట్ మద్దతుదారులు అని చెప్పేసి ఇంకా చాలా రకాల కేసులు పెట్టి వాళ్ళ మీద ఊపా కేసులు కూడా పెట్టాలనే ప్రయత్నం చేయడము, అవన్నీ కూడా N nine మీడియాలో మనం ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
మూలవాసి బచావో మంచ్తో మేము పనిచేస్తామని చెప్పేసి ఈరోజు తక్కలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశ ఊషన్న అలియాస్ rupesh చెప్తా ఉన్నాడు. అయితే ఇక్కడే చాలా వీడియోలు అంటే మావోయిస్టుల లొంగుబాటు యాత్ర దండకారణ్యం నుంచి రెండు బృందాలుగా బయటకి ఆశన్న రణిత నాయకత్వంలో బైరాంఘాట్కు నూట డెబ్బై మంది ప్రయాణం నేడు ప్రభుత్వ పెద్దల సమక్షంలో అధికారికంగా లొంగుబాటు లొంగుబాటు అని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం. ఈ వార్తలోనే చిన్న బిట్టు రాసిరు, అడవిని వీడేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు, అడవిని వీడుతున్న మావోయిస్టులు దట్టమైన అరణ్యంలో ఇంద్రావతి నది దాటేందుకు వీలుగా ప్రభుత్వం ప్రత్యేక బోట్లను ఏర్పాటు చేసింది. ఇందుకోసం చిత్రకూట్ జలపాతం దగ్గర నుంచి మూడు ప్రత్యేక బోట్లను లారీలో తరలించింది. నదిని దాటి భైరాంఘాట్ సమీపంలోకి వచ్చిన నూట ఇరవై మందికి పైగా సభ్యులతో కూడినటువంటి ఆశన్న బృందం అక్కడ అడవిలో గంటకు పైగా సేదతీరింది. ఈ సమయంలో ఆశన్నతో పాటు ఇతర సభ్యులు మీడియాకు ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆ తర్వాత వారిని బస్సుల్లో జగదల్పూర్కు తరలించారు. ప్రభుత్వానికి మావోయిస్టులు పది షరతులు విధించగా మూడు షరతులకు ప్రభుత్వం పూర్తిగా అంగీకారం తెలిపిందని చెప్పేసి మనం వార్త చూస్తా ఉన్నాం. ఇక్కడే ప్రధానమైనటువంటి అంశం మనందరం మాట్లాడుకోవాల్సిన విషయం ఉంది. అడవిని వీడేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది, అడవిని వీడేందుకు నక్సలైట్లు సైతం ఈరోజు ముందుకొస్తా ఉన్నారు. మొన్న అరవై మందితో మల్లోజుల, ఈరోజు నూట ఇరవై మందితో దాదాపు rupesh, ఇంకో యాభై మందితో రణిత, వీళ్ళందరూ కూడా అడవిని వీడేందుకు సిద్ధమవుతా ఉన్నారు. మరి అడవిని కాపాడేందుకు ఎవరు సిద్ధమవుతా ఉన్నారు? ఇది ప్రధానమైనటువంటి ప్రశ్న. ఈరోజు ఇదే rupesh నిన్న ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ చెప్తాను, మూలవాసి బచావో మంచు పేరుతోని మూలవాసుల కోసం, అడవి బిడ్డల కోసం, ఆదివాసీల కోసం పోరాడుతున్నటువంటి మూలవాసి బచావో మంచు కార్యకర్తల్ని అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు అడవిని కాపాడేందుకు, అడవిలో బతుకుతున్నటువంటి ఆదివాసీని కాపాడేందుకు, మూలవాసుని కాపాడేందుకు తీసుకుంటున్న చర్యలు ఏంది అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు rupesh అడుగుతున్నటువంటి విషయమే, ఈరోజు అక్రమ కేసులు అక్రమ కేసులు పెట్టి రెండు వేల పద పదమూడు సమయంలో అనుకుంటా ఆజాదు లొంగిపోతే, ఆజాద్ లొంగిపోయిన తర్వాత కేవలం పది రోజుల సమయంలోనే అక్రమ కేసులు పెట్టి తీసుకుపోయి జైల్లో పెడితే ఈరోజు పన్నెండు సంవత్సరాలు పూర్తయింది. దాదాపు పద్నాలుగేళ్ళు పూర్తి రెండు వేల పదకొండులోనూ ఏమో rupesh ఆ ఆజాదు లొంగిపోతే మరి పద్నాలుగేళ్ళుగా ఇప్పటికీ ఆయన జైల్లోనే ఉన్నాడు. ఆయన కేవలం లొంగిపోయి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు ఆయన లొంగిపోతే, లొంగిపోయినాక పది రోజులకే తీసుకుపోయి జైల్లో పెట్టిరు. ఇప్పటికి కూడా ఆయనకు బెయిల్ ఇవ్వలేదు. సోషల్ మీడియాలో ఉన్నాయి ఆయన. ఈరోజు మల్లోజుల లొంగిపోవడంతో ఆయన విషయం కూడా తెర మీదకి వచ్చింది, చాలామంది పోస్టులు పెట్టారు. మరి ఆజాద్ పరిస్థితి ఏంది? రేపటి రోజున ఈ రోజు వీళ్ళు లొంగిపోతున్నటువంటి వాళ్ళలో ఎంతమందిని స్వేచ్ఛగా బతకనిస్తారు? వీళ్ళు ఇందులో ఎంతమందికి స్వేచ్ఛ ఉంటుంది? నిన్న ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక జర్న ఒక సీనియర్ అడ్వకేట్ రంజిత్ గారు ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారు. ఆ ఫేస్బుక్ పోస్ట్లో చివరిలో ఒక లైన్ రాశాడు ఆయన, మీరు లొంగిపోతే లొంగిపోండి, లొంగిపోయినటువంటి క్రమంలో ఈరోజు మీతో పాటు లొంగిపోతున్నటువంటి వ్యక్తులకు ఆయన మాట్లాడినటువంటి మాటలలో వెళ్ళిపోయే స్వేచ్ఛను గౌరవించే వ్యక్తిని నేను, కానీ పార్టీకి ప్రజలకు ద్రోహం చేయకపోతే చాలు అన్నాడు. అలాగే వేణుగోపాల్ని నమ్ముకొని ఇతని వెనుక నడిచిన అరవై మంది మాన ప్రాణాలకు రాజ్యం కాటు వేయకుండా హామీ పడాలి, కర స్పర్శలు కౌగిలింతలు మీ ఇష్టం అని చెప్పేసినటువంటి స్పందన. చాలామంది రాసిరు స్పందనలు. మేము కూడా అడుగుతా ఉన్నాం, ఈరోజు బాలగోపాల్ లాంటి సీనియర్ అడ్వకేట్లు ఈరోజు ఈ హక్కుల కోసం, ఈరోజు హక్కుల కార్యకర్తలు అని చెప్పుకుంటున్నాను, ఎంతోమందికి ఆదర్శమైనటువంటి వ్యక్తి బాలగోపాల్ లాంటి వాళ్ళు కూడా ఎన్నోసార్లు మాట్లాడినటువంటి మాటనే. చివరికి ఎన్కౌంటర్ కాబడినటువంటి శివాలకు మీరు పోస్ట్ మార్టం చేస్తే అవన్నీ అత్యాచారానికి గురైనటువంటి శివాలే అని చెప్పేసి ఆయన నగ్నంగా చెప్పినటువంటి సత్యాలు కూడా ఎన్నో ఉన్నాయి. మరి ఈరోజు ఈ రూపేష్కి కానీ మల్లోజులకు కానీ చాలామంది కోరుతున్నటువంటి విషయం, ముఖ్యంగా రంజిత్ అనే ఒక అడ్వకేట్ ఫేస్బుక్లో పెట్టినటువంటి అంశం, ఆయన మీతో పాటు లొంగిపోతున్నటువంటి ఆ మల్లోజులతో లొంగిపోయినటువంటి అరవై మందికి కానీ, రూపేష్తో లొంగిపోయినటువంటి నూట ఇరవై మందికి కానీ వాళ్ళ మాన ప్రాణాలకు ఎవరు బాకీ పడతారు? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కదా. మరి ఈరోజు లొంగిపోయినటువంటి వాళ్ళ జీవితాలు ఎట్లా ఉన్నాయో మనం చూస్తాం. ఇంకా మేము ప్రజల కోసం పోరాటం చేస్తామని rupesh ప్రకటించిండు. మూలవాసి బచావో మంచ్తో పోరాడతామంటున్నారు. మూలవాసి బచావో మంచ్ కార్యకర్తల మీద ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రజాప్రభుత్వం అని చెప్తా ఉంది. మొన్న విమలక్క గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుకుంటూ ప్రభుత్వం నాకు కోటి రూపాయలు ఇస్తా అంటే నేను వద్దన్నా, కేవలం నాకు కోటి రూపాయలు అవసరం లేదు, మా మీద పెట్టినటువంటి అక్రమ కేసులు నా మీద కాదు, నాతో పాటు ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కేంద్రం పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన విషయంలో వాటిని కొట్టివేసేటువంటి ప్రయత్నం మీరు చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అక్రమ కేసుల్ని కొట్టివేయాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం మాట్లాడుతున్నటువంటి గొంతులని ప్రభుత్వం అణచివేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. పదేళ్ల పాటు ప్రొఫెసర్ సాయిబాబాను జైల్లో పెట్టి చావు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు జైల్లో చచ్చిపోతే ఎక్కడ మా ప్రభుత్వానికి నిందస్తామని చెప్పేసి ఆయన బయటకు పంపించడానికి ఎన్ని రోజులు చచ్చిపోయినాను? నిన్నగాక మొన్న కదా ఆయన సంస్మరణ సభను పెట్టుకున్నది. ఆయన సంస్మరణ సభను పెట్టుకున్నందుకు ఎంతోమంది విద్యార్థులను వాళ్ళను వాళ్ళ విద్యా సంస్థలకి వెళ్ళి తొలగించినటువంటి వార్త మనం టాటా ఇన్స్టిట్యూట్లో చూసాం కదా. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో అడవిని వీడేందుకు అన్నలు సిద్ధమవుతా ఉంటే అడవిని కాపాడేందుకు ఎవడు సిద్ధమవుతాడని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అడవిని ఈరోజు కూడా మా మిత్రుడు సంతోష్ ఇశ్రం ఉంటాడు, ఆదిలాబాదు సారీ భూపాలపల్లికి సంబంధించిన విషయంలో అడవి ప్రాంతంలో జరుగుతున్నటువంటి నిజాలను ఆయన బయట పెట్టడానికి ప్రయత్నం చేసిండు. ఆయన ఇన్స్టాగ్రామ్లో కూడా ఆ వీడియో ఉంటుంది. ఆ వీడియోకి సంబంధించినటువంటి విషయంలో భూపాలపల్లి ములుగు జిల్లాలో ఈరోజు అదే ములుగు జిల్లా నుండి మనకు ఒక మంత్రి గారు కూడా ఉన్నారు. మరి ఆదివాసుల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఆదివాసుల బతుకులు ఎట్లా ఉన్నాయి, ఆదివాసుల జీవితాలు ఎలా కొనసాగుతున్నాయి, వీటన్నిటికి సంబంధించిన విషయాలు మనం మాట్లాడుకుందాం. ఈరోజు అడవిని వీడేందుకు అన్నలు సిద్ధం కావాలని చెప్పేసి అమిత్ షా చెప్తున్నాడు, కానీ అడవిని కాపాడేందుకు ఎవరు సిద్ధం కావాలని మాత్రం అమిత్ షా చెప్పలేకపోతున్నాడు. అడవిని మేము కాపాడుతామని చెప్పేసి భరోసా ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? అడవిని, అడవి సంపదను, అడవిని, అడవిలో ఉన్నటువంటి మనుషుల్ని, ఆదివాసులను, ఆదివాసుల బతుకులను మేము మారుస్తాము, ఆదివాసుల జీవితాలను మేము కాపాడుతాము, ఆదివాసులకు అండగా మేము ఉంటామని చెప్పేసి ఎందుకు ప్రకటించలేకపోతున్నారు? ఈరోజు ఇన్స్టాగ్రామ్లో ఒక ఒక వ్యక్తి, ఇక దీనికి దీనికి ఎవరు ఏమేమి కామెంట్ పెట్టారో మీరు వీలుండేదంటే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసుకొని ఆయన ఆయన ఫేస్బుక్ పేజ్ని ఇట్లాంటివి చాలా పెడతా ఉంటాడు. ఆయన ఒక జర్నలిస్టుగా, ఫ్రీలాన్స్ జర్నలిస్టుగా ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి సమస్యలను ఎన్నో వాళ్ళు ఆ రూరల్ మీడియా పేరుతో కూడా చాలా వీడియోల్ని, ముఖ్యంగా రూరల్లో జరుగుతున్నటువంటి ఎన్నో అంశాలని ఎవరు ఏ మీడియా పోలేనటువంటి ప్రాంతాలకు వెళ్ళి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. దండపల్లి మండల్ మహాముత్తారం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో, జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి విషయం ఇది. ఎక్కడనో కేవలం మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రాంతము హైదరాబాద్కు గట్టి కొట్టేదంటే ఒక రెండు వందల మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రాంతంలోనే ఈయన రూరల్ మీడియా ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా ఉంటాడు సంతోష్ ఇస్రం. మీరు చూసిరు కదా వీడియో, ఎంత ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. ఈరోజు కూడా ఆదివాసీలకు మేము ఆదివాసీల అభివృద్ధిని అడ్డుకుంటున్నారు నక్సలైట్ అని చెప్పారు. కానీ ఏ రకమైనటువంటి ఆ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేసారు వాళ్ళు? వాళ్ళకి చదువు చెప్తామంటే అద్దనరా, వాళ్ళకి వైద్యం అందిస్తామంటే అద్దనరా? వైద్యం పేరుతో, చదువుల పేరుతో అక్కడ ఉన్నటువంటి కల్చర్ గురించి మీరు నాశనం చేయొద్దని మాట్లాడరు. ఆ వైద్యం పేరుతో లేకపోతే ఇంకా విద్య పేరుతో మీరు లోపలికి వచ్చి అడవిలో ఉన్నటువంటి సంపదను దోచుకుపోయేటువంటి ప్రయత్నం చేయొద్దని చెప్పేసి తప్ప మీరు ఆదివాసీల కోసం నిలబడతా అన్న రోజు ఏ రోజు కూడా నక్సలైట్లు అన్నలు ఎవరు ఆపలేదు. ఈరోజు కూడా అడవిలో ఉన్నటువంటి ఎంతో మందిని అడవి నుండి బయట తీసుకొచ్చడానికి ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మొన్న కూడా నాగర్ కర్నూలులో ఒక చెంచు తండాలో ఒక మహిళ అంటే ఒక కుటుంబాన్ని వెలివేసిండ్రు. ఆ కుట్టడంకి సంబంధించిన విషయంలో ఆ బూరో అభినవ్ లాంటి వాళ్ళు, రెంజర్ రాజేష్, బైర్ నరేష్ లాంటి వాళ్ళు ఆ నాగర్ కర్నూలుకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేసిరు. ఆ చెంచుపేటను సందర్శించినప్పుడు తెలిసిన విషయం ఏంటంటే ఆ చెంచులకు ఆ గ్రామ అంటే ఆ చెంచు పెంట నుండి వాళ్ళు నివసించేటువంటి ప్రాంతాన్ని పెంట అంటారు. ఆ చెంచు పెంట నుండి వాళ్ళందరూ తీసుకొచ్చి నాగర్ కర్నూలు పట్టణానికి దగ్గరలో అంటే చివరిలో ఒక దగ్గర వాళ్ళందరికీ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి హామీ ఇచ్చి కేవలం సింగిల్ రూమ్, మనం దగ్గర గట్టిగా కొట్టేది అంటే గవర్నమెంట్ బాత్రూంలో కన్నా కొద్దిగా పెద్దగా ఉన్నాయి అంతే. సో ఆ చిన్న చిన్న రూమ్లు కట్టించి వాళ్ళని అక్కడ నివసించమని చెప్పేసి చెప్పారు. వాళ్ళకు ఏ వ్యవసాయం చేసుకొని కేవలం పండ్లు పొలాలు తిని ఇవ్వని దగ్గర పని చేసేటువంటి ప్రయత్నం చేయకుండా కేవలం అడవిని పట్టుకొని బతుకుతున్నటువంటి వాళ్ళకు తీసుకొచ్చి పట్టణంలో పెడితే అడవిని వదిలేసి వచ్చినటువంటి వాళ్ళకు అసలు ఎక్కడ వ్యవసాయం చేసుకోవాలో తెలియదు. మేము ఏడ పని చేయాలని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉంటే మీకు పని చూపించేతాం మేము అని చెప్పేసి చెప్పినటువంటి అధికారులు ఎవరు కూడా వాళ్ళ మొహాన్ని చూస్తలేరు. ఈరోజు ఆ అడవి నుండి వచ్చినటువంటి బిడ్డలు పని చేసుకుందామని పోతే ఒక్కొక్కరు అక్కడ కూడా ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఒక మేస్త్రి పనికి పోయేదంటే వెయ్యి రూపాయలు కూలి ఉంటే ఈ ఆదివాసులు అడవుల నుండి వచ్చిన చెంచులకు వంద యాభై రూపాయలు ఇచ్చి పని చేయించుకుంటున్న పరిస్థితి. ఒక మహిళ నెల మొత్తం పని చేసేది ఐదు వందల రూపాయలు ఇచ్చిందంట వాళ్ళ ఓనర్. ఈ ఐదు వందల రూపాయలు తీసుకొని ఏం చేయాలో అర్థం కాదు. మార్కెట్కి పోతే వీళ్ళు ఉచితంగా తిన్నటువంటి పండ్లు ఫలాలన్నీ పైసలు పెట్టుకునేటువంటి పరిస్థితి. వస్తు మార్పిడి పద్ధతి నుండి ఈ డైరెక్ట్ ద్రవ్యానికి సంబంధించిన విషయంలో వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది కలిగిందో ఈరోజు వాళ్ళ పరిస్థితులు కూడా అట్నే ఉన్నాయి. మరి ఈ క్రమంలో నిన్న నిన్న ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది.
మల్లోజులను మా బ్రాండ్ అంబాసిడర్గా అంటే నియమించుకుంటామంట. లొంగిపోయిన మిగతా నక్సల్స్కు పని కల్పిస్తాం, ఓ మైనింగ్ కంపెనీ ప్రకటన. మైనింగ్ కంపెనీ ప్రకటన. మల్లోజులను, రూపేష్ను, ఈరోజు లొంగిపోయినటువంటి ఆదివాసులను వీళ్ళందరినీ మైనింగ్ కంపెనీ అంట వాళ్ళ దగ్గర పని పెట్టుకుంటుందట. ఈ మైనింగ్ కంపెనీ ఏం చేస్తుందండి? ఈ మైనింగ్ కంపెనీయే లొంగిపోయిన మావోయిస్టులకు ఉపాధి కల్పించేందుకు లాయిడ్స్ మెటల్స్ అండ్ ఎనర్జీ అనే కంపెనీ ముందుగా వచ్చింది. శిక్షణ ఇచ్చి తమ కంపెనీలో పనికి పెట్టుకుంటామని ఈ కంపెనీ ఎండి బి ప్రభాకరన్ ప్రకటించారు. తన సిద్ధాంతం కోసం ఆ అడవిలో ముప్పై ఏళ్లకు పైగా పనిచేసినటువంటి మల్లోజుల వేణుగోపాల్ జనజీవన సంస్థలో కలిశారు. ఆయనతో కలిసి పనిచేయడానికి మాకు ఇది మంచి అవకాశం. ఆయన ముందుకొస్తే మా కంపెనీ బ్రాండ్ అంబాసిడర్గా నియమించుకుంటాం. మిగతా లొంగిపోయిన నక్సల్స్ను కూడా మా కంపెనీలో భాగం చేసుకుని వారు చేయగల పని ఇవ్వడంపై దృష్టి సారిస్తామని చెప్పేసి ప్రభాకరన్ గారు తెలిపారు. అయితే ఇదే అంశం మీద చాలా లోతైనటువంటి అంశాలని వీక్షణ వేణుగోపాల్ గారు ఫేస్బుక్లో రాయడం జరిగింది. ఎన్ వేణుగోపాల్ గారు ఆయన క్లియర్గా చెప్పిండు ఏంటి, ఈరోజు ఈ లాయిడ్స్ అనే కంపెనీ ఏదైతే ఉందో ఆ లాయిడ్స్ అనే కంపెనీ అనేది ఇంతకు ముందు ఇదే అడవిలో ఉన్నటువంటి ఆ అడవి సంపదను ఎత్తుకుపోవడం కోసం అక్కడ మైనింగ్ చేయడం కోసం ప్రయత్నాలు చేసింది. ఈరోజు అదే మైనింగ్కు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆ అడవిలో అన్నలు మళ్ళీ వాళ్ళను బ్రాండ్ అంబాసిడర్గా నియమించుకుంటా అంటుంది. ఈ లాయిడ్ అనే కంపెనీని ఏ విధంగా దాని గురించి మాట్లాడాలో తెలియట్లేదు అని చెప్పేసి పోస్ట్ పెట్టడం జరిగింది. అంటే ఏ ఏ కంపెనీలకు వ్యతిరేకంగా అని చెప్పేసి రెండు వేల ఏడులో ఈ లాయిడ్స్ కంపెనీ గడ్చిరోలిలో ఆదివాసులను వెళ్ళగొట్టి గనులు తవ్వుకపోవాలని రెండు వేల ఏడు నుంచి ప్రయత్నిస్తూ ఉద్యమం వల్ల ఆ పని చేయలేకపోయింది. రెండు వేల పదిహేడులో మరొక్కసారి తవ్వకాలకు ప్రయత్నించగా ఆదివాసీలు దళాలు లాయిడ్స్ వాహనాలను తగలబెట్టడంతో తప్పు అప్పుడు తవ్వకాలు ఆగిపోయాయి. ఆ వాహనాలు తగలబెట్టినటువంటి కేసుల్లో వందలాది ఆదివాసులతో పాటు న్యాయవాది సురేంద్ర గాడ్లింగ్, విప్లవ రచయిత వరవరరావులను కూడా కేసులో పెట్టింది లాయిడ్ కంపెనీ. కొన్ని వందల మంది ఆదివాసుల మీద అక్రమ కేసులకు, నిర్బంధాలకు కారణమైంది లాయిడ్ కంపెనీ. మొన్ననే మేలో ఉద్యమం మీద తీవ్ర నిర్బంధం రోజుల్లో లాయిడ్ గనుల తవ్వకం మాత్రమే కాదు, ఇనుప ఖనిజం శుద్ధి కర్మాగారం కూడా అక్కడే పెట్టుకోవాల్సిన కొన్ని వేల ఎకరాలు అదనంగా ఇచ్చింది ఫడ్నవీస్ ప్రభుత్వం. ఈరోజు సురేంద్ర గాన్లింగ్ మీద కానీ వరవరరావు లాంటి మేధావుల మీద కానీ కేసులు పెట్టినటువంటి లాయిడ్ కంపెనీ వాళ్ళ ఉద్యమకారులైనటువంటి ఈరోజు అడవిలో ఉన్నటువంటి వ్యక్తులకు ఎవరైతే అండగా ఉండి మాట్లాడినటువంటి గొంతులు అయితే వాళ్ళ మీద కేసులు పెట్టినటువంటి కంపెనీ వీళ్ళని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకుంటారు. రెండు వేల ఏడు నుండి ఇదే అడవిలో ఇదే దండకారణ్యంలో మైనింగ్ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి లాయిడ్ కంపెనీ ఈరోజు ఎవరిని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకొని రాజకీయం చేద్దామని ప్రయత్నం చేస్తూ ఉంది. రెండు వేల ఏడు నుండి రెండు వేల ఇరవై ఐదు దాదాపు ఈ కేవలం మైనింగ్ కోసమే. అక్కడ ఉన్నటువంటి ఉక్కును, అందులో ఆ దండకారణ్యం అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను మైనింగ్ పేరుతో తీసుకొని దేశంలోనే గొప్ప కంపెనీగా, అవసరమైతే బీజేపీ లాంటి పార్టీని వాళ్ళే పెంచి పోషించే విధంగా ఉన్నటువంటి సంపదను దారాదత్తం చేసుకోవడం కోసం లాయిడ్ రెండు వేల ఏడు నుండి ప్రయత్నం చేస్తూ ఉంది. వాళ్ళ గురించి మాట్లాడినటువంటి మూలవాసి బచావో మంచ్ లాంటి సంఘాలను వాళ్ళు అవసరమైతే నిషేధిస్తూ వరవరరావు లాంటి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. ఇంత దారుణాలకు పాల్పడినటువంటి లాయిడ్ కంపెనీ ఈరోజు మల్లోజులను బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకుంటానని బహిరంగ ప్రకటనలు చేస్తుందంటే ఎంత బరితెగించారు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ లాయిడ్ కంపెనీ భరోసా ఇస్తుందా ఆదివాసీలను అడవిని కాపాడతామని? ఒక్కసారి అడవిలో నుండి అన్నలు బయటకు వచ్చిన తర్వాత దండకారణ్యం మొత్తం, ఈరోజు దండకారణ్యం వల్లనే భారతదేశం పచ్చగా ఉంది, భారతదేశం శ్వాస పీల్చుకుంటుంది. ఈరోజు భారతదేశం మొత్తానికి స్వచ్ఛమైన గాలిని అందిస్తున్నటువంటి దండకారణ్యం రేపు మనందరం స్వచ్ఛమైన గాలి లేక రోగాలతో చచ్చిపోయేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈ లాయిడ్ లాంటి కంపెనీలు అడవిని మొత్తం దోచుకొని అడవి ఖనిజ సంపద మొత్తాన్ని దోసేసిన తర్వాత ఈరోజు అడవి లేని, ఆకుపచ్చని అడవి లేనటువంటి ఈ భారతదేశాన్ని మనం ఊహించుకునేటువంటి పరిస్థితులు కూడా లేవు. అడవిని కాపాడడానికి అమిత్ షా పూనుకోవాలి, అడవిని కాపాడడానికి నరేంద్ర మోడీ పూనుకోవాలి, అడవిని కాపాడడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు రావాలి, అడవిని నాశనం చేయడానికి కాదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు లాయిడ్ లాంటి కంపెనీలు, అదాని లాంటి కంపెనీలు, జిందాల్ లాంటి కంపెనీలు ఆ రోజు నల్లమలలోకి వస్తామని చెప్పేసి ప్రయత్నం చేశాయి. నల్లమలలో అంటే నల్లమలను కాపాడుకుంటామని చెప్పేసి ఎన్నో గొంతులు, ఎన్నో పాటలు బయటకు వచ్చిన తర్వాత నల్లమల ఆ అడవిని పక్కకు వదిలేసి ఈరోజు దండకారణ్యం మీద పడతా ఉన్నాయి. రేపు దండకారణ్యం అయిపోయిన తర్వాత నల్లమల మీదకి వస్తే, నల్లమల అయిపోయిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి మీరు చూసే ఉన్నారు ఈరోజు కరీంనగర్ చుట్టుపక్కల కానీ, లేదంటే వరంగల్ చుట్టుపక్కల ఉన్నటువంటి అడవులలో ఉన్నటువంటి, లేదంటే కొండలుగా ఉన్నటువంటి గుట్టలు మొత్తాన్ని కూడా ఏ విధంగా అయితే మొత్తం తొలగించిర్రో, గ్రానైట్ పేరుతో ఏ విధంగా తొలగించిర్రో, రేపు అడవుల్లో కూడా ఖనిజ సంపద పేరుతో మొత్తం అక్కడ ఉన్నటువంటి ఉక్కును కానీ అక్కడ ఉన్న ఖనిజాలను కానీ మొత్తం తవ్వుకపోవడం కోసం అడవిని మొత్తాన్ని నాశనం చేస్తారన్న విషయం మీ అందరికీ అర్థమవుతుంది. వికారాబాద్ అడవిని ఏ విధంగా చేసిరో మనం చూసినాం. రేపు దండకారణ్యం అయిపోతుంది. అడవులు మొత్తం ఆ ఆదివాసీని వెళ్ళగొట్టి ఆదివాసీని నక్సల్ల పేరుతో చంపింది కూడా కేవలం ఈ ఖనిజ సంపదల్ని లాయిడ్ లాంటి అదాని లాంటి కంపెనీలకు అప్పచెప్పడం కోసం అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలని, అడవిని కాపాడుకోవడం కోసం అందరం నిలబడాలని చెప్పేసి కోరుతూ చూస్తున్నాను నేను మీడియా. Thank you.